Welcome to J P News.
Tirupati జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలోని the school ఆవరణం నందు స్థానిక డిఎస్పీ కే నరసింహమూర్తి ఆధ్వర్యంలో విద్యార్థులకు ట్రాఫిక్ నియమ నిబంధనలపై అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ పార్టీ రాష్ట్ర కార్యదర్శి కోల ఆనంద్ విచ్చేశారు. అనంతరం పోలీస్ కానిస్టేబుళ్లకు హెల్మెట్ పంపిణీ చేసి శాంతికి చిహ్నంగా పావురాలను ఎగురవేశారు. అనంతరం పోలీస్ సిబ్బంది విద్యార్థులతో కలిసి జైరాంరావు వీధి, బజారు వీధి, తేరు వీధి, నెహ్రూ వీధి, సినిమా వీధి గుండా మద్రాసు బస్టాండ్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా డిఎస్పీ నరసింహమూర్తి, కోలా ఆనంద్ మాట్లాడుతూ బైక్ నడిపే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, లైసెన్స్ కలిగి ఉండాలని, ట్రాఫిక్ నియమ నిబంధనలు పాటించాలని, వయసు తక్కువగా ఉన్న పిల్లలు ఎట్టి పరిస్థితుల్లోనూ ద్విచక్ర వాహనాలను నడపవద్దని వారు కోరారు. ఈ కార్యక్రమంలో పోలీస్ శాఖ సిబ్బంది, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అధిక సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.
మాకు మీ రాకను మేము చాలా స్వాగతిస్తున్నాము. దయచేసి ఇక్కడ తెలుసుకున్న విషయాలు రెండు విషయాలు అందరికీ తెలియజేయండి. మన మీద చేయకూడదు, ముగ్గురు ప్రయాణించకూడదు. ముఖ్యంగా డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా, హెల్మెట్ లేకుండా డ్రైవింగ్ చేయకూడదు. మరి ఇవన్నీ ఎవరు కూడా పాటించడం లేదు. ఒకరి నుంచి ఒకరు తప్పు చేస్తున్నారు. My dear friends, బండి అవసరం లేదు, బండి కావాలని పట్టుబడుతున్నాం. సెల్ ఫోన్ అవసరం లేదు, సెల్ ఫోన్ కావాలని పట్టుబడుతున్నాం. అయినా కూడా వాళ్ళు అపోసప్పో చేసి మీకు అన్ని కూడా సౌకర్యాలు కల్పిస్తున్నారు. బట్ మనము నిర్లక్ష్యంగా ఉండడం వల్ల రోడ్డు ప్రమాదాలకు గురవుతున్నాము.
గౌరవ డిఎస్పి గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వారి సిబ్బంది, సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు.
లేకుండా ప్రయాణించకూడదు. ఈ విషయాలు మీరు కూడా రాబోయే రోజుల్లో ఎక్కడ చూసినా డిస్కస్ చేయాలి. అరే హెల్మెట్ పెట్టుకోవాలి, హెల్మెట్ పెట్టుకోవాలి, మీ ఫ్రెండ్స్తో కానీ బంధుత్వంలో కానీ. Thank you, thank you. రండి సార్, welcome, welcome.
ఇప్పుడు రాష్ట్ర కార్యదర్శి, శ్రీకాళహస్తి నియోజకవర్గ leader.
My dear students, you are my brothers. ఈరోజు మనం నేర్చుకున్న విషయాలను రాబోయే రోజుల్లో మనం పాటించాలి.
ఏ బాబు సైలెంట్ రా, వెనకాల సైలెంట్ అమ్మాయి.
యాగం కన్నా ఏకం కన్నా యాగం కన్నా యాగం కన్నా హెల్మెట్లు ధరించండి,
ప్రాణం మిన్న, ప్రాణం మిన్న, ప్రాణం మిన్న. ప్రాణాలు కాపాడండి.
హెల్మెట్లు ధరించండి, హెల్మెట్లు ధరించండి, యాగం కన్నా యాగం కన్నా యాగం కన్నా యాగం కన్నా
ప్రాణాలు కాపాడండి. ప్రాణాలు కాపాడండి. వేసేయండి, వేసేయండి, వేసేయండి సార్, వేసేయండి సార్. ఓకే. హెల్మెట్లు ధరించండి, హెల్మెట్లు ధరించండి, హెల్మెట్లు ధరించండి,
ప్రాణాలు కాపాడుకోండి. ప్రాణాలు కాపాడుకోండి. ప్రాణాలు కాపాడుకోండి.
ధరించండి, హెల్మెట్లు ధరించండి,
ప్రాణాలు కాపాడండి. హెల్మెట్లు ధరించండి, హెల్మెట్లు ధరించండి, హెల్మెట్లు ధరించండి, హెల్మెట్లు ధరించండి, హెల్మెట్లు ధరించండి, ప్రాణాలు కాపాడండి, కాపాడుకోండి. హెల్మెట్లు ధరించండి, హెల్మెట్లు ధరించండి. సెల్ ఫోన్ తో డ్రైవింగ్ నేరం.
కాపాడుకోండి.
హెల్మెట్లు ధరించండి,
ప్రాణాలు కాపాడుకోండి.
హెల్మెట్ ధరించండి,
ప్రాణాలు కాపాడుకోండి.
చాలా డిసిప్లైన్ ఉండాలి. ఇది మనందరి కోసం జరిగే ర్యాలీ. యాగం కన్నా, యాగం కన్నా, యాగం కన్నా ప్రాణం మిన్న. హెల్మెట్ ధరించు, హెల్మెట్ ధరించు, హెల్మెట్ ధరించు, హెల్మెట్ ధరించు, హెల్మెట్ ధరించు.
మనందరం కూడా సమాజానికి మనం ఎంతో అవసరం కాబట్టి ఈ సమాజంలో మనం బాధ్యత తీసుకొని రోడ్డు ప్రమాదాలు ఈ రోజు నుంచి మనం అరికట్టడానికి మనం మనవంతు మనం ప్రయత్నం చేయాలి. అందుకోసం ఏం చేయాలి? హెల్మెట్ అనేది చాలా ఇంపార్టెంట్. హెల్మెట్ అనేది ఉంటే చాలా మంది రోడ్డు ప్రమాదాలు బతికే అవకాశం ఉంటుంది. కానీ హెల్మెట్ గురించి అవగాహన లేకపోవడం వల్ల, హెల్మెట్ ధరించకపోవడం వల్ల రోడ్డు ప్రమాదంలో బండి మీద నుంచి కింద పడితే ఫస్ట్ తగలేది తలకు.
బండి మీద నుంచి ఫస్ట్ కింద పడితే మోకాళ్ళు తగులుతాయి, లేకపోతే తల తగులుతుంది. ఫస్ట్ తగలేది తలకు. తల అనేది తెలుసా, హెడ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. తలకు బలమైన గాయం తగిలితే బ్లడ్ క్లాట్ అయిపోతుంది, ఇమీడియట్లీ ప్రాణం పోతుంది. ఒకవేళ తలకు తగలకుండా పోతే కాలు కాలు విరిగిపోతాయి. రెండు ఇంపార్టెంట్ మనకు, ఏది కూడా అన్ఇంపార్టెంట్ కాదు. కాలు లేకపోతే జీవితాన్ని మనం మంచం మీద పడతాం, తల లేకపోతే ప్రాణం పోతుంది. మన మీద మన కుటుంబం ఎన్నో ఆశలు పెట్టుకుంది. మా బిడ్డలు ఇంజనీర్లు అవుతారు, డాక్టర్లు అవుతారు, కలెక్టర్లు అవుతారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అవుతారు, మమ్మల్ని మాకు అండగా ఉంటారని చెప్పేసి చాలా మంది తల్లిదండ్రులు మీద ఆశ పెట్టుకున్నారు. అవునా కదా? అవునా కదా? మిమ్మల్ని రోజు ఎంతో శ్రమకు వాళ్ళ కష్టాలు పడి వ్యవసాయం చేసుకుంటూ చిన్న చిన్న పనులు చేసుకుంటూ మీకు మీకు కష్టం తెలియకుండా పెంచుతున్నారు మీ తల్లిదండ్రులు. అవునా కదా? వాళ్ళ కష్టాలు మీకు తెలియదు. పదివేలకు పదిహేను వేలకు జాబ్ చేసుకుని పాపం మీకు కావాల్సిన సెల్ ఫోన్, బైక్, అవి ఇవి రకరకాల మీ కోరికలు, పాకెట్ మనీ, రకరకాల
యాక్సిడెంట్స్ ఎంతో మంది పాపం వాళ్ళ ప్రాణాలు కోల్పోతున్నారు. సరే, వాళ్ళు కోల్పోతే సరే, పిల్లలు వారి తల్లిదండ్రులు వాళ్ళ జీవితాన్ని ఎలా బతకాలా, బిడ్డ పోగొట్టుకుని ఎట్లుండాలా? మీరు కూడా స్పీడ్ తగ్గించాలా, ఖచ్చితంగా స్పీడ్ తగ్గించి ఏదైతే ఇప్పుడు అవగాహన ర్యాలీ ఉందో ఇది హెల్మెట్ ధరించాలి. మరి అదేవిధంగా లైసెన్స్ తీసుకోవాలి మనం. మొదటిగా లైసెన్స్ లేకుండా ప్రయాణం చేయడం అనేది నేరం, చట్ట చట్ట చట్టరీత్యా మీరందరూ కూడా గ్రహించుకోవాలి. అదే రకంగా మీ ఫ్రెండ్స్తో త్రిబుల్ రైడింగ్ కావచ్చు, ఇవన్నీ ఉంటాయి, అవన్నీ కూడా మానుకోవాలి మనం. ఎందుకంటే సెల్ ఫోన్ డ్రైవింగ్ ఎక్కడ చూసినా ఇప్పుడు నూటికి తొంభై యాక్సిడెంట్ ఏంటంటే సెల్ ఫోన్ వల్లనే. నేను చూస్తున్న ప్రతి ఒక్కరు ఇటు పెట్టుకొని పోతా ఉంటాడు మెడలో ఇటు పై తీసుకొని. ఏమంత అర్జెంట్, ఏం ప్రపంచం మునిగిపోతుందా? ఏమన్నా మనం ఏమైనా రెండు నిమిషాలు మాట్లాడకపోతే ఏమన్నా సూర్యుడు ఏమన్నా ఉదయించడా? ఎంత విడ్డూరంగా అంటే ఫోన్ లేనప్పుడు ఏం చేశాం మనం? అప్పుడు కూడా జనజీవనం జరిగింది కదా, జనజీవనం ఆగిపోలేదు కదా. అందరూ కూడా దాన్ని గ్రహించుకోవాలి. ఒక నిమిషం పక్కన పెట్టి మాట్లాడి దాని తర్వాత మనము మన కార్యక్రమం.